హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు three B H K flat fourteen seventy ఎస్ఎఫ్టీలో మనకు రెనోవేషన్ చేసినటువంటి త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదంతా మనకు ఫ్లాట్ మొత్తం రెనోవేషన్ చేశారు. ఇది గెస్ట్ హౌస్ లాగా వాడారండి. ఇది మనకు కబోర్డు వుడ్ వర్క్ అంతా ఇది మనకు బయట వస్తుంది, షూరాక్. ఇది చూస్తున్నారు కదా, ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేయించారు. ఫాల్ సీలింగ్ ఇదంతా. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది మనకు. ఇది మనకు ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి, ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, వెస్ట్ ఫేసింగ్ ఒకటి. దీని అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకు సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్ అయితే వస్తుందండి. మొత్తం ఫాల్ సీలింగ్ అయితే ఉంటుందండి. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ కానీ ఇది యూజ్ చేయని ప్లాట్, ఇది గెస్ట్ హౌస్ లాగా వాడారు వీళ్ళు. ఇది మనకు దీని ప్రైస్ వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకు కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ అయితే ఇస్తుంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇది మనకు eighty nine lakhs including all ఎమ్యూనిటీస్తో కలుపుకొని ఎయిటీ నైన్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుంది స్లైట్లీ. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. చూడండి, చూపిస్తాను చూడండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఇది. ఇప్పుడు కామన్ బాత్రూమ్ చూపిస్తాను చూడండి. ఇందాక చూసింది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు కామన్ బాత్రూమ్. డైనింగ్ ఏరియా కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకు ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. Total four floors, total eight flats వస్తాయి మనకి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఇది ఎక్కడ కాదు, యాప్రాల్ దగ్గర వస్తుందండి. మనకు యాప్రాల్ శైలి గార్డెన్ దగ్గర వస్తుంది. ఇది మనకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ప్రాపర్టీ మాత్రం. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకు సిక్స్టీ సెవెన్ స్క్వేర్ అయితే వస్తుందండి. ఇది మనకు ఓపెన్ కిచెన్. ఇక్కడ కూడా కబోర్డు వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను చూపించేది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డు వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ మనకు చాలా తక్కువ అండి. Three B H K flat fourteen seventy ఎస్ఎఫ్టీలో మనకు ఎయిటీ నైన్ ల్యాక్స్ అయితే చాలా తక్కువ రేటు. ఇది మనకు ఇందులో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. బెడ్రూమ్లో రెండు బెడ్రూమ్లలో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది మనకు three B H K flat fourteen seventy ఎస్ఎఫ్టీలో three B H K flat eighty nine lakhs negotiable అయితే ఉంటుంది. ఈ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ ఫ్లాట్స్ ఏమైనా సేల్ చేయించుకోవాలంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీ ఫ్లాట్స్ క్లీనింగ్ చేయించుకోవాలన్నా, పెయింటింగ్ చేయించుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఇది ఫుల్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోలు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూసి వదిలేస్తున్నారు, అలా కాకుండా దయచేసి మా ఛానల్కి మాత్రం సపోర్ట్ చేయండి. మాకు లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇక్కడ మనకు నెక్స్ట్ బెడ్రూమ్ ఇంకొకటి అండి. ఇది మనకు వెంటిలేషన్ ఉంటుంది. ఇందులో కూడా మనకు బాల్కనీ కూడా ఇచ్చారు, రోడ్ ఫేసింగ్ బాల్కనీ. మనకు సన్లైట్ డైరెక్ట్ పడుతుందండి ఈ బెడ్రూమ్లో.
కిచెన్లో ఈ బెడ్రూమ్లో సన్లైట్ పడుతుంది. ఇందులో మాత్రం అటాచ్ బాత్రూమ్ అయితే ఉండదు, ఓన్లీ కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంటుంది. ఇది మనకు యాప్రాల్ దగ్గర వస్తుందండి. యాప్రాల్ SainikpuriYapral అండి. ఇది మనకు SainikpuriYapral దగ్గర వస్తుంది, శైలి గార్డెన్ దగ్గర వస్తుందండి ఈ ప్రాపర్టీ. త్రీ BHK flat చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు పూజ గది చూపిస్తాను చూడండి. మనకు కిచెన్ దగ్గర వస్తుందండి. కిచెన్ నుంచి మనకు పూజ గది అయితే ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్, బాల్కనీ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఇదంతా ఇంటీరియర్ వర్క్ మొత్తం కంప్లీట్ అయి ఉంది. ఇప్పుడు మీకు పూజ గది చూపిస్తున్నాను చూడండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని త్రీ BHK ఫ్లాట్ ఇది సేల్కి వచ్చింది. ఇది పూజ గది అండి. ఇది మనకు పూజ గది ఇచ్చారు ఇక్కడ. ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ, కానీ ఫ్లాట్ ఎక్కువ యూజ్ చేయలేదు, రెనోవేషన్ చేయించారు వీళ్ళు. ఈ ఎయిటీ నైన్ ల్యాక్స్లో కూడా మనకు నెగోషియేషన్ అయితే అవుతుంది ఫ్లాటు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు బాల్కనీ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లాట్ మాత్రం వెస్ట్ ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. మనకు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఎంట్రన్స్ అండి. చాలా బాగుంటుంది మంచి లొకాలిటీలో. Thank you అండి. Thank you for watching. Thank you all.